Hey hi friends, welcome back to our YouTube channel Duthisri Talks. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు డే ఇన్ my life అని వ్లాగ్ చేస్తున్నాను. మార్నింగ్ లేచి ఇల్లు అవి శుభ్రం చేసుకొని తర్వాత తడిగుడ్డ వేసేసరికి సెవెన్ అయిపోయింది మార్నింగ్. ఒక త్రీ ఫోర్ డేస్ వ్లాగ్ అనేది కొంచెం స్లోగా ఉండిద్ది, వీడియోస్ కూడా కంటిన్యూస్గా రావు. మా పాపకి కొంచెం ఫీవర్, కోల్డ్, కఫ్ వచ్చింది. సో ఆ పాపను చూసుకుంటూ ఉండేసరికి సరిపోతుంది. సో కుకింగ్ వీడియోస్ అవి చేయలేకపోతున్నాను. ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత ఖచ్చితంగా నాన్ వెజ్తోనే మేము ముందుకు వస్తున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేయాలి ఏంటనేది. నిన్న తీసిన ఈ వీడియో ఎడిట్ చేయడానికి కూడా టైం లేదు. పాపకి ఫుల్గా ఫీవర్ ఉంది. సో పాపను చూసుకుంటూ వీడియో ఎడిట్ చేయడం చాలా కష్టంగా ఉంది. నాకు ఇప్పుడు తెలుస్తుంది, మొన్నటిదాకా యూట్యూబ్ ఛానల్ అంటే చాలా ఈజీ చేసేద్దాం అది ఇది అనుకున్నాం, కానీ యూట్యూబర్స్ చాలా కష్టపడుతున్నారని నాకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాకే తెలిసింది. సో ఎలా అయినా యూట్యూబర్స్ చాలా గ్రేట్. ఇప్పటిని నాకు కూడా హైదరాబాద్ చలి మామూలుగా లేదు. అందులో మార్నింగే లేచి ఇవన్నీ క్లీన్ చేసుకొని చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. కానీ కార్తీక మాసం కదా, తప్పదు. సో కార్తీక మాసం కూడా సింపుల్గా చేసుకుంటున్నాను. అంటే చిన్న అంటే చిన్న పాపను పెట్టుకొని చేసుకోవడం కూడా కష్టమే కదా. నెక్స్ట్ ఇయర్ కొంచెం ఇంకా బాగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఏమన్నా మార్పులు ఉంటే చెప్పండి నాకు, ఏమైనా తప్పు చేస్తుంటే క్షమించండి. సో సింపుల్గా ముగ్గ వేసేసుకొని, లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే గుమ్మం చాలా నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు గుమ్మం ముందు ఊడ్చి తడిబుట్ట వేసి ముగ్గు వేసుకుంటాను. ముగ్గు లేకపోతే ఆ రోజంతా ఏదోలాగా ఉండిద్ది. సో అందుకనేసి డైలీ ముగ్గు అనేది కంపల్సరీ. అయినా ఇంటి అయినా ఇంటి ముందు ముగ్గు లేకుండా గుమ్మం దాటకూడదని పెద్దవాళ్ళు అంటారు. సో నేను అదే ఫాలో అవుతున్నాను. నేను నమ్ముతాను కొన్ని కొన్ని, అలానే మొత్తం నమ్మను, ఏదో కొన్ని కొన్ని వింటాను.
మా అమ్మమ్మ చెప్పిద్ది, ఎప్పుడైనా మనం ఊరికి వెళ్ళేటప్పుడు బయట గుమ్మం ముందు ముగ్గు వేసుకోవాలి, మన ఇంట్లో మనిషి బయటికి వెళ్ళినప్పుడు అసలు చుమ్మకూడదు, ముగ్గు వేయకూడదు అని చెప్పిద్ది. మీరు అలాగే చేస్తారా? మా ఇంటి దేవుళ్ళు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మనం ఎంత అందంగా రెడీ అవుతామో అలాగే దేవుళ్ళని కూడా అంతే అందంగా రెడీ చేయాలి. అంతే అందంగా పూలు అవి అలంకరించుకున్న తర్వాత దీపారాధన అయితే చేసుకుంటాను నేను.
రీసెంట్గా తిరుపతి వెళ్ళాము. తిరుమలలో అభయహస్త కడ్డీలు ఇస్తారు కదా టీటీడీ వాళ్ళు, సో అవి కొన్నాము. అలాగే ధూప్ స్టిక్స్ కూడా కొన్నాము. ధూప్ స్టిక్స్ నాకేం అంత అనిపించలేదు, కానీ కడ్డీలు మాత్రం స్మెల్ చాలా బాగుంది. అయినా ఆ వెంకటేశ్వర స్వామి అనుకుంటా స్టార్టింగ్ కదా, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు, కొంచెం భయంగా ఉంది ఏం మాట్లాడితే ఏమొచ్చిద్దో అనేసి. ఏమైనా తప్పులుంటే క్షమించండి. కార్తీక మాసంలో మట్టి ప్రమిదల్లో పూజ చేస్తే చాలా మంచిదంట. కార్తీక మాసం అనే కాదు, విడి రోజుల్లో నార్మల్ డేస్లో కూడా మట్టి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. పూజ చేసేటప్పుడు ఎంత ప్రశాంతంగా అనిపించిద్దో మనసు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అనిపిస్తుంది అనుకోండి, మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఇంట్లో సాంబ్రాణి వేయండి. ఇంటి ఇల్లు మొత్తం సాంబ్రాణి వేసి మన సింహద్వారం దగ్గర కానీ ఆ ధూపాన్ని అదే సాంబ్రాణిని పెట్టేసి మీరు లోపలికి వెళ్ళేసి పూజ చేసుకోండి. చాలా ప్రశాంతంగా ఉండిద్ది. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. పూజ అయిపోయిన తర్వాత టీ పెడుతున్నాను.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
టీలో కొంచెం అల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మార్నింగ్ టీ పడితే ఎంత ప్రశాంతంగా పనులు అయిపోతాయో. మార్నింగ్ వంట అవి అయిపోయిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాము. రెస్ట్ తీసుకున్న తర్వాత గుమ్మం ముందు కార్తీక మాసం కదా, సో.